పవిత్రమైన బాధ్యతగా చెట్లను నాటడం చేపట్టాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ విఐఏఎస్ పేర్కొన్నారు. అనంతపురం నగరంలోని 2వ రోడ్లో ఉన్న పొట్టి శ్రీరాములు నగర పాలకోన్నత పాఠశాలలో శనివారం ఐజీఎస్ ఫౌండేషన్ చేపట్టిన ఉచిత చెట్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ కోగటం విజయభాస్కర్ రెడ్డి, మున్సిపల్లు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు ఎవరో తెలుసా మీకు అందరికీ? ఎవరు? జిల్లా కలెక్టర్ గారు. రండి, రండి.
చాలా ఎక్కువ మీ ఆవరణంలో పడదు అని నాకు అనిపిస్తూ ఉంది. కనుక అనిల్ కుమార్ గారు, ప్రమీలమ్మ గారు ఫ్రీ ప్లాంట్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఎందుకు చేపట్టారంటే, ఇది తీసుకెళ్ళి మీరు మీ ఇంటి దగ్గర కానీ అనిల్ గారికి.